అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, CPI రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. ఈరోజు బాపట్ల జిల్లా CPI కౌన్సిల్ సమావేశం జరుగుతూ ఉంది. అయితే గతానికి ఇప్పటికీ చూసినప్పుడు ప్రపంచం మొత్తం మీద వామపక్షాలకి ఆదరణ పెరుగుతూ ఉన్న సంగతిని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో శ్రీలంక ఎన్నికల్లో వామపక్షాలకు సంబంధించిన మనిషి అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. అట్లాగే వాళ్ళ ప్రపంచం మొత్తాన్ని సామ్రాజ్యవాద శక్తులు శాసించే పరిస్థితుల్లో ఉన్న అమెరికా ముఖ్యమైన నగరం న్యూయార్క్కి సంబంధించి మందాని గారు ఎన్నికయ్యారు అధ్యక్షుడిగా. అయితే ఆయన్ని ఓడించడానికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు చాలా ప్రయత్నం చేశారు. అవసరమైతే డెవలప్మెంట్ వీటికి సంబంధించి నిధులు కూడా ఆపేస్తాం, ఇతను కమ్యూనిస్ట్ అని చెప్పేసి తీవ్రంగా ప్రచారం చేశారు. అయినా కానీ ప్రజలు ఆయన్నే ఎన్నుకున్నారు. అట్లాగే నేపాల్కి సంబంధించి అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు ఒక వేదిక మీదకి వచ్చి ఒకే పార్టీగా ఏర్పడ్డాయి. అంటే భవిష్యత్తులో నేపాల్ ప్రజల ముందు ఒకే ఎర్ర జెండాని పోటీలో పెట్టడానికి కావాల్సిన ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇట్లాగా అనేక ప్రాంతాల్లో, అనేక దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీలకి ఆదరణ పెరుగుతున్న నేపథ్యంలో మేము కూడా కమ్యూనిస్ట్ పార్టీని ప్రజల దగ్గరికి మరింత చేరువ చేయడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తామన్నాం. ఆ ఉత్సాహాన్ని ప్రజలకి, పార్టీ కార్యకర్తలకి ఇవ్వడం ద్వారా ఇక్కడ కూడా కమ్యూనిస్ట్ పార్టీని అభివృద్ధి వైపు తీసుకుపోవడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి రేపు డిసెంబర్ 26వ తారీఖు నాటికి 100 సంవత్సరాలు పూర్తవుతూ ఉంది. 100 సంవత్సరాలు పూర్తవుతున్న నేపథ్యంలో ఖమ్మం నగరంలో మొత్తం భారతదేశానికి సంబంధించి అనేక ఉద్యమాల్లో పాల్గొని కాకాలు తిరిగిన కామ్రేడ్స్, అలాగే పార్టీ అభిమానులు అందరితోనూ ఒక 5 లక్షల మందితో పెద్ద ర్యాలీ, బహిరంగ సభ నిర్వహించబోతా ఉంది. అంటే దేశంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు ఆ సభ వైపు చూడబోతా ఉన్నాయి, CPI ఏం చెప్పబోతా ఉన్నారు. ఎందుకంటే 100 సంవత్సరాల్లో కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశానికి సంబంధించి సాంస్కృతిక ఉద్యమం నడిపింది. దున్నేవాడికి భూమి కావాలని లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచిపెట్టిన ఘనత కూడా దేశంలో కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. దాంతోపాటు బ్యాంకుల జాతీయకరణ, అట్లాగే రాజాభరణాల రద్దు, భూ సంస్కరణ చట్టం, కార్మికులకు సంబంధించి వేల మంది అపార త్యాగాలు చేసి 44 చట్టాలు చేస్తే ప్రస్తుతం మోడీ ప్రభుత్వం అందులో 26, 29 చట్టాలని కుదించి 4 కోట్లుగా మార్చి ఈ దేశంలో ఉన్న కార్మిక వర్గం మీద దాడి చేయబోతా ఉన్నాడు. దానికి నిరసనగా రేపు అంటే 26వ తారీఖున దేశవ్యాప్తంగా కార్మికులు, కష్టజీవులు, రైతులు అందరూ కూడా మోడీ చేసిన ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ఆందోళన చేయబోతా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఖచ్చితంగా 5 సంవత్సరాలు అవుతుంది, బహుశా ఇవాళకి కానీ రేపటికి కానీ మోడీ గారు చేసిన నల్ల చట్టాలు అమలు చేయొద్దని చెప్పేసి ఢిల్లీ అవుట్కట్స్లో రైతాంగ ఉద్యమం బాగా నడిచింది ఒక 13 నెలల పాటు. అందులో దగ్గర దగ్గరగా 750 మంది అమరులయ్యారు. ఆ రైతాంగం చేస్తున్న ఉద్యమానికి ఈ దేశంలో ఉన్న కార్మిక వర్గం అంతా సపోర్ట్గా నిలబడి మొండి మోడీని కూడా వెనక్కి కొట్టి బహిరంగ క్షమాపణ ఈ దేశంలో ఉన్న రైతాంగానికి చెప్పించిన చరిత్ర ఈ దేశంలో కార్మికులకి, రైతులకి ఉంది. అట్లాగే ఇప్పుడు కార్మిక చట్టాల మీద చేస్తున్న దాడిని కూడా కార్మికులతో పాటు రైతులు కూడా సపోర్ట్ ఉండి దాన్ని వెనక్కి కొట్టడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించి రేపు ఉద్యమం దేశవ్యాప్తంగా నిర్వహించబోతా ఉన్నాం. దాంతోపాటు బాపట్ల జిల్లాకి సంబంధించి ప్రజా సమస్యలను గుర్తించి ఈ జిల్లా సమగ్రాభివృద్ధికి కమ్యూనిస్ట్ పార్టీ కార్యక్రమాన్ని రూపకల్పన చేసి దాన్ని అమలు చేయడం ద్వారా ఈ జిల్లా సత్వరం అభివృద్ధి కావడానికి కావాల్సిన ఆలోచన కూడా రాబోయే రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి సమావేశాల్లో నిర్ణయించి దానికి కార్యాచరణ చేపట్టడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ అంటా ఉన్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే ప్రజలకి విద్య, వైద్యాన్ని, ఉపాధి లేకుండా చేసే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైతే అధికారంలో ఉంటా ఉన్నారో వాళ్ళ చేతుల్లోనే విద్య అంతా ఉంది. అంటే NARAYANA, చైతన్య ఇవన్నీ కూడా NARAYANA గారి చేతుల్లో ఉన్నాయి, పేరు మోసిన కళాశాలలు అన్నీ కూడా. దాంతోపాటు 17 మెడికల్ కళాశాలలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకొచ్చి వాళ్ళు 4, 5 నిర్మాణం చేశారు. మిగతాయి కూడా ఇవాళ కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటు పరం చేయడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో దగ్గర దగ్గరగా 2500 MBBS సీట్లు ఉంటాయి. ఇవాళ అది మంచి పేద ప్రజలకు సంబంధించి ఉపయోగపడే సీట్లు, అంటే బీసీలు, దళితులు, అలాగే ఎస్టీలు, మైనారిటీలు, ఇట్లాంటి వాళ్ళ అందరినీ రిజర్వేషన్ సౌకర్యం ఉన్న వాళ్ళకి MBBS స్థానాలు కల్పిస్తే వాళ్ళు పేద ప్రజలకు మరింత చేరువయ్యి సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. రిజర్వేషన్ వర్గాలకి అన్యాయం జరిగేటట్లుగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రైవేట్ రంగానికి ఈ మెడికల్ కళాశాలలో అప్పగిస్తూ ఉన్నారు. దాంతోపాటు ఫీజు రియంబర్స్మెంట్ పేరులో దాన్ని ఇప్పటి వరకు 6,500 కోట్ల రూపాయలు కళాశాలలకు చెల్లించుకోకుండా ఉంటున్న కారణంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పేసి కళాశాల మేనేజ్మెంట్ ఇబ్బంది పెడతా ఉంది. దాన్ని కూడా తక్షణం రిలీజ్ చేయాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఎవరైతే ఇళ్ళు లేని పేదలు ఉన్నారో, గతంలో వైసీపీ ప్రభుత్వం 32 లక్షల ఇళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ళు కొంత శాంక్షన్ చేశామని చెప్పి చెప్పారు. కానీ అప్పుడు వాళ్ళు ఒక సెంటు సెంటున్నర పల్లెల్లోనేమో సెంటున్నర, పట్టణాల్లో సెంటు ఇచ్చారు. ఆనాటి నుంచి కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల పక్షాన్ని కొట్లాడుతుంది. పల్లెల్లో 3 సెంట్లు ఇవ్వండి, పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వండి అని చెప్పేసి దాన్ని కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు అంగీకరించారు కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ని. అంటే పల్లెల్లో 3 సెంట్లు ఇస్తామన్నారు, పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తామన్నారు. కానీ ఇంతవరకు ఎవరికి కూడా ఒక్క సెంటు స్థలం కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఇళ్లకు సంబంధించి మేము కేటాయిస్తామని పల్లెల్లో దరఖాస్తులు తీసుకుంటా ఉన్నారు. అందుకు మేము అడిగేది ఏమంటే పేదల పక్షాన ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడో అక్కడ చాలా చోట్ల ప్రజలకు అనుకూలంగా లేని ఉన్నాయి. అవన్నీ కూడా మళ్ళీ మీరు గ్రామాలకి లేదా పట్టణాలకి దగ్గరగా తెచ్చి ప్రజలందరికీ మీరు చెప్పిన పద్ధతిలో 3 సెంట్లు 2 సెంట్లు ఇవ్వడంతో పాటు దగ్గర దగ్గరగా 3.5 లక్షల టిడ్కో ఇళ్ళు మున్సిపాలిటీల్లో కార్పొరేషన్లో పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా తక్షణం ప్రజలకి అందజేయాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటన్నిటికీ సంబంధించి భవిష్యత్తులో కమ్యూనిస్ట్ పార్టీ కూడా ప్రజల పక్షాన నిరంతరం పోరాటాలు చేసే పార్టీ ఏదైనా ఉందంటే ఎర్రజెండాలే. అందుకు రేపు ఈ జిల్లా సమగ్రాభివృద్ధికి, రాష్ట్ర స్థాయిలో ప్రజా సమస్యల పరిష్కారానికి కమ్యూనిస్ట్ పార్టీ చేసే పోరాటాలకి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పేసి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.